మరీ ఎక్కువ ఎండిపోకూడదు, అలానే మరీ తక్కువ ఎండిపోకూడదు.
మనం ఇక్కడ మూత తీసామంటే ఊరు చివరి దాకా రావాలి, అంత వాసన ఉండాలి.
డ్యాన్స్ చేస్తున్నాయి. అమ్మగా ఉండాలంటే ఇట్లానే బాగుంటుందని చెప్పి మా పెద్దవాళ్ళు ఇలాగే చెప్పారు. నేను ఇలాగే ఫాలో అవుతున్నాను. ఊరగాయలు రెడీ అయిపోయినాయి, పుల్లపుల్లగా భలే బాగున్నాయండి రెండు కూడా. ఈ రెండింటితో కూడా మనం ఇన్స్టెంట్ రైస్ కూడా చేసుకోవచ్చు. నేను ముందు ముందు అవన్నీ కూడా చేసి చూపిస్తూ ఉంటాను. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి. చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనం అందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది కదా మిమ్మల్ని కలిసి. కుదరట్లేదు ఫ్రెండ్స్, ఇట్లా ముందుకు వచ్చి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం టైం కుదరట్లేదు. అయితే మీ ముందుకు ఇప్పుడు వచ్చేసాను కదా. అయితే ఈరోజు మనం మనం నిల్వ పచ్చడి చేసుకుందామండి. అంటే మీరు చూసే ఉంటారు, మనం సమ్మర్లో మనం మాగాయ పెట్టుకున్నాం కదా. ఆ మాగాయని మనం మార్కెట్కి వెళ్ళి, లింగంపల్లి మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చి, మామిడికాయలు రాత్రంతా కూర్చుని మామిడికాయలు తరిగి ఉప్పులో పోసుకుని, ఆ ఉప్పులో పోసిన మూడు రోజుల పాటు ఎండలో పెట్టుకుని, ఎండలో పెట్టుకుని తీసుకొచ్చి మనం ఆ ఊటలోనూ దాంట్లోనూ కలిపేసి పెట్టుకున్నదంతా మీరు చూశారు. అప్పుడైతే నేను ఊరగాయ అయితే మాగాయ కలపలేదండి. అయితే మన ఇంట్లో శాంపిల్గా పెట్టుకున్న నూనె మాగాయి, తర్వాత మా మామూలు మాగాయి, తురుము మాగాయి అన్ని శాంపిల్ శాంపిల్గా పెట్టేసినవి ఉన్నాయి కాబట్టి ఇంకా నేను అప్పుడు కలపలేదనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా కలుపుదామని నేను ఈ రోజు కలపాలని అనుకుంటున్నాను అనమాట. దానికి ఈ రోజు టైం వచ్చింది, కలపాల్సిన టైం వచ్చింది. అందుకని ఈ రోజు మనం కలుపుకుందాము. ఒకేసారి మనకి అవసరం లేనప్పుడు కలిపేసి పెట్టుకునే కంటే కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని కలుపుకున్నామే అనుకోండి, కలర్ ఎర్రగాను ఉంటుంది, కొత్త రుచిగా కూడా ఉంటుంది. అందుకని చెప్పి నేను అలా చేస్తూ ఉంటాను. మా మామిడికాయ ముక్కలు ఊట కలిపేసుకుని ఒక దాంట్లో పెట్టుకుంటాను. ఇది మనం చూపిస్తాను చూడండి, అలా కలుపుకుని పెట్టుకున్నది అనమాట. అప్పుడంతా ఒక మూడు నాలుగు మాగాయ కోసం అయితే మూడు రోజులు కష్టపడాలండి. మొక్కలు తరిగేసుకోవాలి, తరుక్కున్న తర్వాత ఉప్పులో పోసుకోవాలి, మర్నాడు ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్నవి ముక్క మంచిగా ఎండాలి, మరీ ఎక్కువ ఎండిపోకూడదు, అలానే మరీ తక్కువ ఎండిపోకూడదు. ఊట కొంచెం కొంచెమే ఎండలో పెట్టుకోవాలి. ఇలా బోల్డ్ అన్నీ ఉంటాయండి దీనికి. అవన్నీ కష్టపడి కొంచెం జాగ్రత్తగా నిదానంగా చేసుకుని పెట్టుకున్న ఓ మాగాయి ముద్ద అనమాట ఇదండి, మామిడికాయ ముద్ద. ఈ మామిడికాయ ముద్దతోటి ఇప్పుడు మనం మంచి రుచికరమైన పచ్చడి చేసుకుందామండి. నిల్వ పచ్చడి మాగాయ కలుపుకుందాం. దీనికి కారం కావాలి, ఏమేమి కావాలో చెప్తాను ఇప్పుడు. ఇది పక్కన కాసేపు పక్కన పెడదామట. ఇప్పుడు మనకి దీనికి కావాల్సింది, మెయిన్గా కావాల్సింది ఏంటి చెప్పండి, చెప్పేస్తాను మీరు. నా ఫేవరెట్ ఇంగువ అండి. ఇంగువ ప్యాకెట్ ఇదనమాట. మూడు ప్యాకెట్లు ఉన్నాయి. నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఇంగువ అమ్మే ఒక తెలిసిన ఆయన ఇంగువ తీసుకొస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు మేము వెళ్ళినప్పుడే తీసుకొచ్చారు. ఇది మూడు ప్యాకెట్లు తీసేసుకున్నానండి ఆయన దగ్గర. నేను ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి అన్నిట్లో వాడుతూ ఉంటాను. అలా ఓపెన్ చేసింది ఇది దీంట్లో ఉందన్నమాట. ఇప్పుడు ఇది వేయించుకుందాం మనం. ఇదిగోండి, ఇంకో రెండు ప్యాకెట్లు ఇట్లా ఉన్నాయి. ఇంగో పిచ్చి కదండి, ఇంగువ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఎవరు బాగుందంటే అది వాళ్ళ మాట కాదనలేక నాకు ఇష్టం కాబట్టి ఇంగువ మొత్తం ఎక్కడున్నా అక్కడ తీసేసుకుంటాను. రకరకాల ఇంగువలు వాడేస్తూ ఉంటాను.
నాకు ఇంగువ ఏదైనా సరే ఇష్టం, బాగుంటుంది కాబట్టి ఇంగువ ఇంగువ వంటలు బాగుంటాయి కాబట్టి అట్లా వాడేస్తూ ఉంటాను అనమాట. మీకు కూడా ఇష్టమేనా? ఇష్టమైన వాళ్ళు గట్టిగా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మాకు కూడా ఇష్టమే అని చెప్పి కామెంట్ పెట్టండి, ఓకేనా? సరే, ఇది పక్కన పెడదాము. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లోకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే మనం మాగాయిని కలుపుకోవడానికి కావాల్సింది ముందుగా మెంతులు వేయించుకోవాలండి. మెంతులు ఆవాలు డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మెంతులు ఆవాలు డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటే మనం ఏ ఊరగాయ కలుపుకున్న టమాటా పచ్చడికి, ఆ తర్వాత అలాగే మాగాయకి, ఇంకా ఇట్లా ఇలాంటి ఊరగాయలు ఏది తీసుకున్నా సరే గోంగూర పచ్చడి ఇలాంటి వాటి అన్నింటినీ కూడా మెంతులు ఆవాలు పొడి ఖచ్చితంగా అవసరం అవుతుందండి. మేము నేను వాడే ప్రతి వంటలోనూ ఆవాలు మెంతులు వేయించుకున్న పొడి ఖచ్చితంగా కావాలి ఊరగాయలకి, నిలవ ఉన్న ఊరగాయలకి మాత్రం కావాల్సి వస్తుంది. ఇవి మెంతులు అనమాట. ఇవి మెంతులు, అలాగే ఇదిగోండి ఇవి ఆవాలు కనిపిస్తున్నాయి కదా. ఆవాలు అయితే నిండుగా ఉన్నాయి, కాస్త ఎక్కువగా ఉన్నాయి, అందుకని బాగా కనిపిస్తున్నాయి చూడండి ఆవాలు. ఇవి డ్రై రోస్ట్ తీసుకుని పక్కన చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. పక్కన పెట్టుకుని కాస్త ఎక్కువైనా పర్లేదు అండి, ఒక ఒక నాలుగైదు స్పూన్లు వేయించేసుకున్నారు అనుకోండి, ఒక నాలుగు స్పూన్లు నాలుగు టేబుల్ స్పూన్లు అది నాలుగు టేబుల్ స్పూన్లు ఇది వేయించేసుకుని ఆవాలు మెంతులు వేయించేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మన మిక్సీ కూడా తిరగాలి కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకుని వేయించేసుకుని అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇంగువ పొంగించేసుకోండి. ఇంగువ వేగిన తర్వాత అవన్నీ తీసుకెళ్ళి మిక్సీలో పౌడర్ చేసుకుని పెట్టేసుకోండి. బాగా పౌడర్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనం ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలన్నమాట. మరి మాగాయలో మనం ఆయిల్ వేసుకుంటాం కదా, అందుకని ఆయిల్ వేసుకోవాలి. దీనికి కంపల్సరీగా కారం కూడా కావాలండి. ఆ పొడి కారం తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇదైతే నువ్వుపప్పు నూనె అనమాట. నేను ప్రతి దాంట్లో నువ్వుపప్పు నూనె వాడుతూ ఉంటాను, అన్నింటికి కూడా పప్పు నూనె వాడతాను అనమాట. ఊరగాయలకి ప్రత్యేకించి పప్పు నూనె, అలాగే పల్లి నూనె, వేరుశనగ నూనె, మీ మీ అవైలబిలిటీని బట్టి మీకు ఏది కావాలనుకుంటే అది తీసుకుని వాడుకోండి. రిఫండ్ ఆయిల్ మాత్రం వాడకండి, బాగుండదు. చేసిన రోజు బాగుంటుంది కానీ ఒక రెండు మూడు రోజులు అయ్యేటప్పటికి అది తుప్పు తుప్పు కంపులాగా వస్తుంది, బాగుండదు అనమాట. ఆయిల్ మాత్రం మంచి క్వాలిటీగా ఉన్నది తీసుకోండి, సరేనా? ఈ ఇది ఇక్కడ పక్కన పెడదాం. కారం కూడా నేను త్రీ మ్యాంగోస్ వాడతానండి. ఆ త్రీ మ్యాంగోస్ కారం తీసి వేసేస్తాను. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకుని ఇవన్నీ వేయించేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. పక్కన పెట్టేసుకుని ఆయిల్ కూడా వేడి చేసుకుని ఆయిల్ కూడా చల్లగా అవ్వాలి, అప్పుడు మనం ఊరగాయ కలుపుకోవాలన్నమాట. అలాగే పనిలో పనిగా ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇది నా దగ్గర టమాటో కూడా అలా చేసుకున్న పచ్చడి ఉందండి. ఆ టమాటో కూడా నేను కలిపేస్తాను. ఈరోజు మాగాయి టమాటో ఊరగాయ కలపడం ఎలాగా అనేది మీకు చూపిస్తాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి, చూసి మీరు కూడా ఇలాగే ట్రై చేసుకోండి. ఒకేసారి కలుపుకోకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కలుపుకున్నారంటే కనుక రుచి బాగుంటుంది, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత మీకు మమ్మల్ని మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఈ లోపు నేను కొంచెం వంట చేసుకునేది ఉంది, ఆ వంట కూడా కానిచ్చేస్తాను. వంట అయిపోయిన తర్వాత ఇవన్నీ చేసుకుని పక్కన పెట్టుకుంటే చల్లారుతుంది, అప్పుడు మనం ఊరగాయ కల్పిస్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? ఈ రైస్ కూడా అయిపోవచ్చింది. ఈరోజు మనం బీరకాయ కూర, ఆ బీరకాయ కూర కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. బీరకాయ సూపర్ టేస్టీగా ఉండే కూర చేసుకుందాం.
ఈ మెంతులు మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి, మాడిపోకుండా అయితే చూసుకోండి. అయితే మరి ఎర్రగా కాదండి, కొంచెం కలరు ఎట్లా అంటే అది కాఫీ పౌడర్ రంగులో ఉండాలన్నమాట. మన ముందు వీడియోలో అన్నింటిలోనూ నేను వివరంగానే చూపించాను. అలా కాఫీ పౌడర్ రంగులో రావాలి పౌడర్ పౌడర్ అనేది. అలా వేయించుకుంటేనే మీకు ఊరగాయ అనేది రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, చాలా చాలా కమ్మగా ఉంటుందండి. వెంటనే వేసుకున్నా కూడా చేదు అనేది ఉండదన్నమాట. సరి వే సరిగా వేగి వేయకుండా ఉన్నది చేదు వస్తుందండి. అంటే చూడడానికి కలర్గా ఉంటుంది, చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. కాస్త నల్లగా వేగింది ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, అంత చూడడానికి బాగుండదు, కానీ రుచికి మాత్రం సూపర్ గా ఉంటుందండి. ఇదే ఇలాగే బాగుంటుంది. ఇదిగోండి చూసారా, వేపు అనేది ఇలా రావాలి. నల్లగా కనిపిస్తున్నాయి కదా, ఏం లేదండి, ఇట్లాంటి పొడి కమ్మగా ఉంటుంది అనమాట. చూడండి ఇలా ఉండాలి. ఇది మనం ఇలాగ మనం కొద్దిగా కొట్టి చూసామనుకోండి, గింజ కొట్టి చూసామనుకోండి, దాంట్లో కొంచెం కాఫీ కలర్ లో వస్తుంది గింజ. అదే కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా మనకి వేగినట్టు లెక్క. ఇట్లా వేసి అలా వేయించేస్తే జిగురు జిగురుగా వస్తుంది ఊరగాయ ఒకటి. ఆ వెంటనే వేసుకోలేము, కమ్మగా ఉండాలంటే ఇట్లానే బాగుంటుందని చెప్పి మా పెద్దవాళ్ళు ఇలాగే చెప్పారు. నేను ఇలాగే ఫాలో అవుతున్నాను. ఆ తర్వాత మీకు నచ్చినట్టు చేసుకోండి. ఇది ఐదు స్పూన్లు, ఇది ఐదు స్పూన్లు వేసి వేయించుకున్నాను. అన్ని ఒకే రకంగా ఉండవండి, కొన్ని కొన్ని ఒక రకంగా ఉంటాయి. ఇప్పుడు మాగాయకి అలాగే నేను టమాటో టమాటో ఊరగాయ మాగాయి కలపడానికి మాత్రం సేమ్ ఈక్వల్ గా ఇట్లాగే వేసి వేసుకుంటాను. దీంట్లో మెంతి పిండి ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుంది, కొన్నిట్లో సమానంగా వేసుకుంటే రుచిగా ఉంటుంది. మెంతులు వేగిన తర్వాత ఆవాలు తొందరగా వేగిపోతాయండి. అంటే వేడెక్కువ ఉంటుంది కదా, ప్యాన్ వేడెక్కువ ఉంటుంది కాబట్టి తొందర తొందరగా వేగిపోతుంది అనమాట. చాలా డ్యాన్స్ చేస్తున్నాయి ఆవాలు, వేగిపోయినాయండి, డ్యాన్స్ చేసేసాయి. ఇది ఇట్లా పక్కన పెడితే చల్లగా అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ కొంచెం ఆయిల్ వేద్దాం, ఎందుకంటే మరి ఫాస్ట్గా వేగిపోవాలి కదా, అందుకని ఈ ఇంగువ ఏదైతే ఉందో ఆ ఇంగువని ఇంగువ ముద్దని ఇట్లా వేసేసుకుని వేయించేస్తాను. కొంచెం అది ఇట్లా ఉబ్బుతుంది, పొంగుతుంది, అందుకే ఇంగువ పొంగించడము అంటారనమాట. ఇదిగోండి కాలుతుంది, వేడిగా ఉంది, చూసారా, మీకు కనిపించిందా? ఇది ఇంగువ. ఇప్పుడు వీటికి సరిపడా ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ పోసుకుని వేడమిద్దాం బాగా. రెండు ఊరగాయలు చేస్తా కాబట్టి రెండింటికి కావాల్సిన ఆయిల్ అనేది నేను వేడి చేసేసుకుంటాను. ఈ కొద్దిగా ఉంచుదాం. అన్నంలో ఊరగాయలు కలుపుకునేటప్పుడు గానుగ నూనె వేసుకుని కలుపుకుంటామండి మేము, దానికోసమని ఉంచాను. కావాలంటే తర్వాత తెప్పించి మళ్ళీ వేస్తాను. ప్రస్తుతానికి ఇది నూనె కాస్తాను.
నూనె కాగిన తర్వాత పక్కన పెట్టుకుంటాను. చల్లగా అయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ మనం చూద్దాము, ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు ఆవాలు మెంతులు మనం ఇలా వేయించుకున్నాం కదా. ఇంగు కూడా చూసారా, ఇంగువ ఇట్లా పొంగించుకోవాలన్నమాట. చల్లగా అయింది, ఇట్లా ఇలా పొంగుతుంది ఇంగువ. మెంతులు ఈ ఈ విధంగా వేయించుకోవాలి, అప్పుడే రుచి బాగుంటుంది. ఆయిల్ అయితే వేడవుతుంది కదా. ఇప్పుడు నేను ఇవన్నీ ఉన్నాయి కదా, కొద్దిగా చల్లగా బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసేసుకుని పౌడర్ చేసేసుకుని మీకు చూపిస్తాను.
మీకు
ఇది కూడా బాగా చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మనం ఊరగాయ కలుపుకోవాలి. వేడివేడిగా ఎప్పుడూ పోసేయకూడదు. అది కొన్నిట్లకి పోసుకోవచ్చు, కొన్ని ఊరగాయలకి అట్లా వేడివేడిగా పోసుకోకూడదు అనమాట. ఆయిల్ అండి, ఆయిల్ బాగా కాచుకున్న తర్వాత ఇందులో పోసుకుంటున్నాను. దీంట్లో కూర చేద్దామని చెప్పి ఇది ఖాళీ చేసి ఇందులో పోసుకుంటున్నాను. ఇది తీసుకెళ్ళి అంటే ఫ్యాన్ దగ్గర పెట్టుకోవడానికి నాకు చిన్నగా యూనిక్గా ఉంటుంది కదా, అందుకని ఇది ఫ్యాన్ దగ్గర పెట్టేస్తాను. ఇందులో మనం కూర చేసుకుందాం. వేడిగా ఉందండి, ఓయ్, పట్టకాతో పట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇక్కడ అన్నీ నేను సిద్ధంగా ఉంచుకున్నాను. మనం ఇప్పుడు వెంటనే ఊరగాయలు కలిపేసుకుందాం. ఇదిగోండి, ఆవాలు మెంతులు ఇంగువ వేయించుకున్నాం కదా, నేను పౌడర్ చేసి పెట్టుకున్నా. అలాగే ఆయిల్, దీనికి జల్లించాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి, మెత్తగా వేసేసుకున్న పౌడరు. అలాగే చూసారు కదా, ఆయిల్ కాచుకుని పెట్టుకున్నా. మనకి చల్లగా అయిపోయింది, బాగా చల్లగా అయిపోయింది. అయితే మీకు ఒకటి చెప్పాలి, ఇది ఇదంతా నేను పొద్దున్నుంచి స్టార్ట్ చేశాను. పొద్దున్న ఇవన్నీ వేయించుకుని నేను ఆయిల్ కాచుకుని పక్కన పెట్టుకున్నా. ఆ చల్లారి లోపల వంట చేయాలని చెప్పాను కదా, వంట చేస్తున్నా. వంట అయిన తర్వాత భోజనం చేసాము. భోజనం చేసిన తర్వాత ఒకసారి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు కుదిరింది అనమాట. ఈవినింగ్ అయిపోయింది, చీకటి కూడా పడుతుంది. ఇప్పుడు కలిపేస్తున్నాను. నాకు ఇప్పుడే కుదిరిందండి కలపడానికి. ఇంకా తొందరగా కలిపేసుకుందాం. అయితే లేండి, ఈ లోపల ఇవన్నీ చల్లగా అయిపోయాయి. ఇవన్నీ మిక్సీలో వేసుకున్నాం కదా, మనం చల్లగానే కలుపుకోవాలి. ఇది మిక్సీలో వేసుకున్నాం కాబట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం రెండు రెండు తీసేసుకుందాం గిన్నెలో. ఇదిగోండి, నేను కారం ప్యాకెట్ కూడా తీసుకున్నాను, కారం కూడా వేసుకోవాలి. అయితే కొంచెం మాగాయ ఒక దాంట్లో, కొంచెం ఏమో ఇది ఈ టొమాటో అండి. టొమాటో చూ చూపించలే కదా, టొమాటో ఉప్పులో పోసింది ఆల్రెడీ. ఇందులో నేను ఆవాలు మెంతులు కొంచెం ఇంగువ, ఆవాలు మెంతులు పౌడరు ఇంగువ కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ టొమాటోలు ఎండబెట్టిన ఊట ముక్కలు అన్నీ కలిపేసుకుని పెట్టుకున్నాను. ఇంకా దీంట్లో కారం వేసుకోవడమే. కాకపోతే కొంచెం బాగుంటుంది కాబట్టి దీంట్లో కూడా కొద్దిగా ఆవాలు మెంతులు పొడి కూడా వేస్తాను కొద్దిగా.
అయితే ఇప్పుడు నేను దీంట్లో ఈ టమాటో ఊరగాయ ఉంది కదండీ! టమాటో ఊరగాయని నేను ఈ ఇక్కడ రెండు గిన్నెలు పెట్టుకున్నాను కదా! ఆ రెండిట్లో ఒక దాంట్లో వేసుకుంటున్నాను. ఈ గిన్నెలు మాత్రం చాలా పొడిగా ఉండాలండి. అస్సలు తడి అనేది తగలకూడదనమాట. మీకు మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తూనే ఉంటాను. కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా! తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్పి చెప్తూ ఉంటాననమాట. పాత్రలు పొడిగా ఉండాలి. అలాగే మన చేతులు పొడిగానే ఉండాలి. పెట్టే స్పూన్లు అవి కూడా చాలా పొడిగా ఉండాలన్నమాట. తడి అనేది అస్సలు తగలకూడదు. తడి తగిలితే వెంటనే పాడైపోతాయి ఊరగాయలు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఊరగాయలు కలిపేటప్పుడు మాత్రం చాలా శ్రద్ధ వహించి చేసుకోవాల్సిన విషయం అనమాట. అయితే నేను మాగాయ ముక్కలు కూడా ఒక బేసన్లో వేసేసుకుంటున్నానండి. టమాటా వేసేసుకున్నాను, మాగాయ కూడా వేసేసుకుంటున్నాను ముక్కలు కూడాను. మాగాయ ముక్కలు చూసారా చక్కగా బాగా ఎండినాయి. ఓ ముక్క ఓట సమంగా ఉన్నాయన్నమాట. చూడండి రెండు కూడాను. అలా మొత్తం డబ్బాలోదంతా దీంట్లో తీసేసుకుని బేసన్లో వేసుకున్నాను. మొత్తం అంతా కలిపేసుకుని కొంచెం అయితే దా మళ్ళీ ఆ డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. నేను ఇంత కలపనండి, ఎక్కువైపోతుంది. ఎప్పటికప్పుడు కలుపుకుంటేనే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇది ఈ కొద్దిగా తీసుకుని కలుపుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుంటే మనకి రంగు, రుచి అన్నీ బాగుంటాయి. అందుకని నేను ప్రతిసారి అలాగే చేస్తూ ఉంటాను. ఒకేసారి ఎప్పుడూ కలపను అనమాట. ఈ టమాటో దాంట్లోనూ నేను ఆవాలు మెంతులు వేయించిన పొడి ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాను నేను. కానీ ఇప్పుడు వాసన కూడా బాగుంటుందని చెప్పి ఒక్కొక్క కొద్దిగా స్పూన్ వేసి వేస్తానమాట. అలాగే మాగాయలో కూడా సరిపడా ఆవాలు మెంతులు పొడి వేసుకోవాలి. మీరు ఎంత అయితే తీసుకుని కలుపుకుంటారో దానికి తగ్గట్టుగా చూసుకుని కలుపుకోవాలన్నమాట. అలాగే ఇంగువ పిచ్చి ఎక్కువగా ఉంది కాబట్టి ఇంగువ నేను వేసి ఆవాలు మెంతులు వేయించినప్పుడు ఇంగువ కూడా వేయించుకున్నాను కదా, ఇంగువ పొంగించుకుని అయినా కూడా పైన పొడి వేస్తాను. పైన పొడి వేస్తే చాలా రుచిగా ఉంటుందన్నమాట. అందుకని నేను ఇలా పైన వేయడం నాకు అలవాటు, అలా వేస్తూ ఉంటాను. వేసిన తర్వాత శుభ్రంగా ఈ మెంతి పొడి అది కలిపేట కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలండి అంతాను. కలిపేసుకుని ఇప్పుడు మనం దీంట్లోకి కారం కూడా వేసుకోవాలి. ఇంకా దీంట్లో టమాటా అయితే కొంచెమే ఉంది, అందుకని మొత్తం అంతా వేసేసి కలిపేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ ఊరగాయ లేదు టమాటా అని చెప్పి ఒక్కసారితోటి కంప్లీట్ అయిపోతుందని మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను దాన్ని. మాగా అయితే కొంచెం ఉంచుకున్నాను. మళ్ళీ సేమ్ నేను అదే డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇవన్నీ ప్యాకింగ్ కూడా చేయాలండి. అన్నీ అయిపోయిన తర్వాత నిదానంగా నేను తీసుకుని వేరే గాజు దాంట్లో పెట్టుకుంటాను అనమాట. దానికి కాస్త సమయం పడుతుంది. ఇదిగోండి రెండు మెంతిపిండి కలుపుకుని పెట్టుకున్నది ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. కారం త్రీ మ్యాంగోసే వాడతానండి నేను ఎప్పుడూను. అది కమ్మగా ఉంటుంది, ఎక్కువ కారం ఉండదు, అలానే తక్కువ కారం కూడా ఉండదు, సమంగా ఉంటుంది. మేము తినే కారాలకి మాకు ఇది సరిపోతుందనమాట. అది మీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ కారం వాడతారో చూసుకుని కలుపుకోవచ్చు. నాకైతే సరిపడా ఆ ముక్కలకి ఆ ముద్దకి ఎంత సరిపోతుందో అంత నేను కారం వేసుకున్నాను. టమాటోలోను అలాగే మాగాయ ముద్దలోను మామిడికాయ ముక్కల్లోను కారం వేసుకున్నాను. ఇదిగోండి కారం వేసింది ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, చూసారు కదా. అయితే ఇలా కలుపుకున్న తర్వాత మనకి అర్థమవుతుంది కారం సరిపోయింది లేనిది అనేది తెలుస్తుంది. లేదంటే కొద్దిగా మనం రుచి చూసినా కూడా మనం కారం ఎక్కువ తక్కువ తెలిసిపోతుంది.
అప్పుడు దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువైతే మనం తీయలేం కానీ తక్కువే వేసుకోండి ముందు, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. చూసారా, నాకు నాకు కలిపేటప్పుడు అర్థమైపోయింది. అందుకని నేను కొంచెం హాఫ్ గరిటె కారం వేసుకుని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మనం కాచుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వేసేసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని కలుపుకోవాలన్నమాట. ముందే ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. నేనైతే ఎప్పుడూ ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేయనండి, తక్కువే ఆయిల్ వేసుకుంటాను. ఎందుకంటే అసలే ఇవి నేను పంపించాల్సిన ఊరగాయలు అనమాట. ప్యాకింగ్ చేయాలి, ప్యాకింగ్లో ఆయిల్ లీక్ అయిపోతుంది కదా, అందుకని తక్కువే వేసి చేస్తాను. టమాటా ఊరగాయ కలపడం అయిపోయింది. ఇప్పుడు మాగాయ కూడా కలిపేస్తున్నాను. మాగాయ ఏమో స్పూన్తో కలపడానికి అవ్వదండి, చేయి కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే అది ముద్దగా ఉంది కదా, అది లూజ్గా లేదు, కాస్త కొంచెం గట్టిగా ఉంది. అందుకని చేత్తో బాగా కలిపేసుకుని కారం అది సరిపోయేటట్టు కలిపేసేసుకుని కలిసేటట్టుగా కొద్దిగా నూనె వేసుకుని కలుపుకున్నాం అనుకోండి, సరైన పదునులో వచ్చేస్తుంది అనమాట, సరైన కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా కలిపేసుకోవాలన్నమాట. కానీ భలే ఉంటుందండి, మంచి రుచిగా ఉంటుంది. మూత డబ్బాలో పెట్టి మూత పెట్టుకుని మూత తీసేటప్పటికల్లా మంచి ఇంగు వాసన వేసేస్తూ ఉంటుంది. ఈ కొద్దిగా ఆయిల్ మిగిలిందనమాట.
ఫైనల్గా మన ఊరగాయలు రెడీ అయిపోయినాయండి. చూసారా, పొద్దున్న నుంచి మొదలు పెడితే ఇప్పటికి అయింది ఫ్రెండ్స్. అట్లా అని అనుకోకండి, నా పని ఒత్తిడి వల్ల నాకు అలా అయింది. కానీ కలుపుకోవడం చాలా ఈజీ అనండి. ఇందాక నేను చెప్పినట్టుగా ఆ పొడి ఉంటే కనుక కలుపుకోవడం ఎంతసేపు చెప్పండి. ఆయిల్ కాచేసి చల్లారి పెట్టేసుకుని మిగిలిన పని చూసేసుకున్నారంటే ఆ పని అయిపోతుంది, ఈ పని అయిపోతుంది కదా. అలా అని ఆ రెండు కలిపేసుకుని పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నాకైతే పొద్దునుండి సాయంత్రం వరకు పట్టింది, కొంచెం కొంచెం పనులు ఉన్నాయి కాబట్టి. సో ఎలాగైతే మొత్తానికి మన ఊరగాయ అయితే కలిపేసుకున్నాం కదా, సూపర్ టేస్టీగా ఉండే ఊరగాయలు రెడీ అయిపోయినాయి. పుల్ల పుల్లగా భలే బాగున్నాయండి రెండు కూడా. ఈ రెండింటితో కూడా మనం ఇన్స్టెంట్ రైస్ కూడా చేసుకోవచ్చు. నేను ముందు ముందు అవన్నీ కూడా చేసి చూపిస్తూ ఉంటాను మీకు. నేను నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. ఇంతకీ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Varanasi Vantillu ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి. చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని మంచి రెసిపీస్ మన Varanasi Vantillu ఛానల్లో రావాలి అంటే మీ ఎంకరేజ్మెంట్ తప్పకుండా అవసరం ఫ్రెండ్స్. ఏ ఏ రెసిపీ చేసినా కూడా అది బాగుంది బాగాలేదు అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్లో పెట్టండి. అది చూసుకుని నేను ఎలా చేయాలి ఏం చేసుకోవాలి అనేది మార్చుకునే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు ఏమైనా రెసిపీ తెలుసుంటే నాకు కామెంట్లో పెట్టండి, చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఉంటాను ఫ్రెండ్స్, చెమటలు కారిపోతున్నాయి, ఇంకెంతసేపు నించోలేను ఇక్కడ నేను. అక్కడ ఫ్యాన్ తిరుగుతున్నా చెమటలు అయితే కారిపోతున్నాయి, చాలా ఒక్కగా ఉంది. సరే, మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, thank you for watching. Like ఇవ్వడం మర్చిపోకండి.